హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలా వింత వింత సంఘటనలు చూస్తున్నామండి మనం. ఏంటంటే, ఒక ఇంటర్మీడియట్ అమ్మాయి, నైన్త్ క్లాస్ అబ్బాయి లవ్, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యి ఒక బేబీకి జ జన్మనిచ్చింది. అసలు ఆలోచించడానికి భూమి కదులుతుందండి. ఇంటర్మీడియట్ అమ్మాయి, ఇంట్లో తల్లిదండ్రులు ఏం చేస్తున్నారండి? ఇంటర్మీడియట్ అమ్మాయికి ఎంత వయసు ఉంటుంది? పదహారేళ్ళు. నైన్త్ క్లాస్ అబ్బాయికి పద్నాలుగేళ్ళు. వీళ్ళిద్దరి మధ్యలో లవ్వు, ఎఫైరు, ప్రెగ్నెన్సీ. ఒక్క మాట అడుగుతానండి, మీ పిల్లలకి చిన్న పిల్లల దగ్గర నుంచి మొబైల్ ఫోన్లు ఎందుకు కొనిస్తున్నారు? ముందు చెత్త సీరియల్స్ వస్తాయి టీవీలో. సీరియల్స్ వల్ల చాలా చెడిపోతున్నారు అందరూ. చెత్త ప్రోగ్రామ్స్, దాంట్లో పెద్ద చెత్త ఏంటంటే బిగ్ బాస్ అనే ఒక ప్రోగ్రామ్, టూ వరస్ట్ ప్రోగ్రామ్స్ అలాంటివి. అంటే చాలామందికి నచ్చుండొచ్చు, కానీ సభ్య సమాజానికి ఏం చెప్తున్నారు? నేను ఇంకొక విషయం అడుగుతానండి. ఇంటర్మీడియట్ అమ్మాయి కాలేజ్కి వెళ్ళొస్తుంది, ఇంట్లో తల్లి ఉంటుంది, తండ్రి ఉంటాడు. అమ్మాయి డెలివరీ అయ్యే వరకు తెలియకు తెలియదా అండి? డెలివరీ అయ్యాక పంచాయతీ పంచాయతీ పెట్టి పెళ్లి చేస్తారా? ఆ అబ్బాయి పోషిస్తాడా? పోషించగలడా అమ్మాయిని? పద్నాలుగేళ్ళ అబ్బాయి పదహారేళ్ళ అమ్మాయిని బిడ్డతో సహా పోషించగలరా? ఏం ఉద్యోగాలు వస్తాయి? చదువులు చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు లేక కూలి పనులకు కూడా వెళ్ళే రోజులు ఇవి. అలా అసలు మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీకు అసలు అర్థం కావట్లేదండి. అంటే ఏదో కాలేజీలో జాయిన్ చేసాం, స్కూల్కి పంపించామంటే సరిపోతుందా? అసలు నాకు ఇప్పుడు కూడా అర్థం కాని విషయం ఏంటంటే, అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే ప్రెగ్నెంట్ అయితే అమ్మాయి బాడీలో ఉన్న మార్పులు ఇంట్లో తెలియదా అండి? తెలిసినప్పుడు ఏం చేశారండి? ఇన్ని నెలలు ఏం చేశారు? ఇదంతా తల్లిదండ్రులకి కూడా తెలుసా? ఫ్రెండ్షిప్ అనేది తప్పు కాదండి, ఇది చెత్త. ఇది వాళ్ళకి తెలిసి తెలియని వయసు. కౌన్సిలింగ్ ఇవ్వాలండి తల్లిదండ్రులుగా. ఫస్టు అబ్బాయికైతే తండ్రి, అమ్మాయికైతే తల్లి టీనేజ్లోకి రాగానే, టీనేజ్ అంటే ఇప్పుడు టీనేజ్ నైన్ ఇయర్స్కే స్టార్ట్ అయిపోతుంది. కూర్చోబెట్టి పరిస్థితులు అర్థమయ్యేటట్టుగా బ్యాడ్ టచ్, గుడ్ టచ్ గురించి చెప్పాలండి. స్కూల్లో కూడా కౌన్సిలింగ్ కౌన్సిలింగ్లు ఏర్పాటు చేయాలి. ఏదో తల్లికి వందనాలు, అమ్మ ఒడిలు వేసేస్తున్నాము, మిడ్ డే మీల్స్ పెట్టేస్తున్నామని కాదండి. స్కూల్లో పిల్లలు ఏం చేస్తున్నారు? ఇన్ని ఇన్ని ప్రోగ్రామ్స్ చేసేస్తున్నారండి. విలువలతో కూడిన విద్య అని చెప్పి మొన్న పెద్ద చాలా ప్రోగ్రాం జరిగింది. చాగంటి చా బ్రహ్మశ్రీ చాగంటి గారి ప్రోగ్రాం జరిగింది. ఇవేం విలువలండి?
చాలా బాధేస్తుందండి. ఆ పిల్లలకి ఏం తెలీదు. ఆ పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళకి అవగాహన రాహిత్యం. అంత పెద్ద ఆయన్ని పెట్టారు విలువ విలువలు చెప్పడానికి. ఒక్కలే సరిపోరండి చెప్పడానికి. ప్రతి స్కూల్లో ఒకరు ఉండాలి. పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. ప్రాబ్లమ్స్ ఏంటో తెలియాలి పిల్లలకి. సరి మనకి స శారీరం శరీరంతో వచ్చే ఎదుగుదలలో ఉన్న సమస్యలేంటి, వాళ్ళ ఆలోచనలేంటి, ఈ టీనేజ్లో వచ్చే ఆలోచనలు ఏంటి అనేవి. ఎందుకంటే ప్రతి తల్లి ప్రతి తండ్రి అదే టీనేజ్ నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి మీ పిల్లలకి మీరు కూర్చోబెట్టి చెప్పాలండి, తప్పు కాదు. ఇలా ఇలా ఉండాలి, లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పాలి. వాళ్ళ మైండ్ డైవర్ట్ చేసి చదువు మీద డైవర్ట్ చేయాలి. తల్లిదండ్రులు పిల్లలతో ఫ్రెండ్లీగా ఫస్ట్ పిల్లలతో మాట్లాడాలి. మాట్లాడకుండా పిల్లలు వెళ్ళి స్కూల్కి వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకుండా నీకు మార్కులు వచ్చాయా లేదా, మీ స్కూ ఈ మార్కులు కాదండి ముందు కావాల్సింది, విలువలు కావాలి ఫస్టు. మీ పిల్లలు ఏం చేస్తున్నారని మీకు అవగాహన కావాలి ఫస్టు. అవగాహన లేకుండా ఏమీ లేకుండా మళ్ళీ ఇంకొక జంటంట విజయవాడ నుంచి పద్నాలుగేళ్ల ప పదమూడేళ్ల అబ్బాయి పద్నాలుగేళ్ల అమ్మాయి ఇంట్లోంచి నాన్న ఫోన్ తీసుకుని పదివేలు క్యాష్ తీసుకుని హైదరాబాద్ వచ్చేసారట. ఒక ఆటో డ్రైవర్ చూసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారట. ఇన్ని జరుగుతున్నాయండి. ఇలాంటి కొన్ని ప్రోగ్రామ్స్, చెత్త ప్రోగ్రామ్స్ మానేయండి. హీరోలు ఎంతమంది ఉన్నారు కదా. మన అంతెందుకు మన డిప్యూటీ సీఎం గారే ఒక హీరో, ఆయన చెప్పలేరా? ఆయన ఒక మైక్ తీసుకుని పిల్లలు విలువలు ఇలా విలువలతో ఇలా ఉండాలి, ఇలా మసలుకోవాలి, ఒక్కలే అందరికీ చెప్పలేరు కదండి. చెప్పలేరా అండి? ప్రతి స్కూల్కి ఒక కౌన్సిలర్ ఉండాలండి ఖచ్చితంగా పిల్లలకి. బాబోయ్, అసలు భయం వేస్తుంది అసలు. తల్లిదండ్రులుగా మీకు పిల్లల్ని కనేయడం ఒకటే సరిపోదండి. పిల్లల్ని ఏ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది పిల్లల మీద ఒక కన్నేసి ఉంచాలి. అనుమానం అని కాదు, వాళ్ళ ఏజ్ ప్రభావం, వాళ్ళకి తెలిసి తెలియని వయస్సు కాబట్టి తల్లిదండ్రులుగా పిల్లల మీద అవగాహన ఉండాలి. అంతే తప్ప పిల్లల్ని పట్టించుకోకుండా వదిలేస్తే ఎలా తయారవుతారండి పిల్లలు? షాక్ షాక్గా ఉందండి ఇలాంటివి వింటుంటే. సమాజం ఎటెళ్ళిపోతుంది? ఈ పిల్లల్ని ప్రభుత్వాలు ఏం మెసేజ్లు ఇస్తున్నాయి? ప్రభుత్వాలు ఆ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం ఆ రాజకీయాల గురించి కాదండి. ఎలక్షన్స్ అయిపోయాక రాజకీయాలు పక్కన పెట్టేసి పిల్లలకి విలువలు ఎలా నేర్పించాలి? స్కూల్లో టీచర్స్ ఇంతమంది ఉంటున్నారు. పిల్లలకి విలు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చదువుకుని వచ్చారు. వాళ్ళు స్కూల్లో టీచర్స్ ఆల్రెడీ వాళ్ళు సైకాలజీ చదువుకుని వచ్చిన వాళ్ళే కదా. ప్రతి స్కూల్ టీచరు ఒక తల్లి లాంటిదే, ప్రతి స్కూల్ టీచరు ఒక తండ్రి లాంటి వాళ్ళే. పిల్లలకి ఎడ్యుకేట్ చేయాలి కదా పిల్లల్ని. ఇలా పరిస్థితులు, గుడ్ టచ్ ఇది, బ్యాడ్ టచ్ ఇది, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని చెప్పాలి కదా. ఆ బాధ్యత లేదా? ఏదో స్టేజ్ మీద ప్రోగ్రాంలు ఇచ్చేస్తే సరిపోదు సార్. ప్రతి స్కూల్లోనే పెట్టాలి. ఏదో ఫోటోకి ఫోజులు ఇచ్చేసినంత మాత్రంలో సరిపోదు. ఫోటోస్కి ఫోజులు ఇచ్చేసి మేము ఏదో చేసేసామంటే సరిపోదు సార్. స్కూల్కి వెళ్ళిన తర్వాత టీచర్కి కానీ అందరికీ పిల్లలు వాళ్ళ వాళ్ళ పిల్లలు లాంటి వాళ్ళే సార్ అందరూ. నేను టీచర్స్ నేను తప్పు పట్టట్లేదండి. ముందు తల్లిదండ్రులకు చెప్తున్నాను. తల్లిదండ్రులుగా మీరు స్కూల్ చదివించుకోవడం ముఖ్యం కాదమ్మా. తల్లిదండ్రులు ముందు మీ పిల్లలు మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది చూడండి మీరు. డెలివరీ అయ్యే వరకు అమ్మాయి గురించి తెలియలేదండి వాళ్ళ అమ్మకి. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. పసి పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. మొక్కలోనే మొక్కలో తెంచపోతే మానైపోతుంది అన్నట్టుంది ఇప్పుడు. కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ మీ రేటింగులు పెంచుకోవడానికి పెడతారు చూడండి. ముందులా బిగ్ బాస్ ప్రోగ్రామ్ దరిద్రం. ఒకరి మీద ఒకరు పడిపోతారు, ఒకరి మీద ఒకరు నీళ్ళు పోసుకుంటారు. ఛీ! దాంట్లో మళ్ళీ భార్యను వదిలే ఒక ఒక అతను భార్యను వదిలేస్తాడు, ఒక ఆమె భర్తను వదిలేస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఆ భార్యను వదిలేసిన అతను భర్తను వదిలేసిన వాళ్ళు కలిసి ఉంటారు. వీళ్ళేమోచి మంచి ఉత్తమ జంట. ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొస్తారు. ఎందుకు సార్ ఇలాంటివి? ఏం చేయడానికి? పిల్లలు ఇగో ఇలాంటివన్నీ చూసి పాడైపోతున్నారు. ముందు ఈ సోషల్ మీడియాకి దూరం చేయండి పిల్లల్ని. అసలు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఏం చేశారంటే పిల్లలకి ట్యాబులు పంచి దరిద్రం చేశారు ఫస్ట్. ఆ తల్లికి అమ్మఒడి అని చెప్పి తర్వాత నుంచి ట్యాబులు పంచారు. ఆ ట్యాబుల వల్లే పిల్లలు ముందు భ్రష్టు పట్టిపోయారు చాలా. బాబోయ్, అసలు ఏం చేస్తున్నాయో ఈ ప్రభుత్వాలు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో, టీచర్స్ ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈ విషయాలు వింటుంటే బుర్ర మెంట వస్తుంది, ఏంటిది అని. ఇంతకంటే ఏం చెప్పాలో తెలియట్లేదు. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందండి. సగటు పౌరులుగా బాధ్యత ఉంది. చదువుకున్న వాళ్ళందరికీ నేను చెప్తున్నాను ఒకటే, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. స్కూల్ అంటే, బడి అంటే దేవాలయంతో సమానం. అలాంటి బడికెళ్ళి బీఈడీ చేసిన వాళ్ళు అందరూ ఉంటారు కదా, పర్లేదు, ఎవరో ఒకరు వెళ్ళి వారానికి ఒక్కసారి పిల్లలకి సైకలాజికల్గా కొంచెం వాళ్ళకి నే చెప్పండి ఏదన్నా, అంతే తప్ప ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదండి. చాలా ఆశ్చర్యంగా ఆ పిల్లల అమాయకత్వం, తెలిసి తెలియని వయసు, తల్లిదండ్రులు ఏం చేస్తు చేస్తున్నారో నాకు తెలియట్లేదు. ఆ అమ్మాయి మరి స్కూల్కి కూడా వెళ్ళు, కాలేజ్కి కూడా వెళ్ళుంటుంది కదా, కాలేజ్లో వాళ్ళు కూడా అబ్జర్వ్ చేయలేదా? తోటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు అబ్జర్వ్ చేయలేదా? సమాజం ఇలా ఉందండి.
దయచేసి ఇప్పుడు ఈ నేను చేసిన వీడియో అందరూ చూడండి. ఇలాంటి వీడియో చూసి షేర్ చేయండి. ఇలాంటివి అందరికీ ప్రతి తల్లిదండ్రులకి తెలియాలండి. పిల్లలకు అనేగానే సరిపోదండి, వాళ్ళు ఏం చేస్తున్నారని మనం కనిపెట్టుకోవాలి. తల్లిదండ్రులకి పిల్లలు చెప్పుకునే స్వేచ్ఛ ఇవ్వాలి. స్వేచ్ఛ లేకపోతే పిల్లలకి తల్లిదండ్రుల దగ్గర ఇలాంటి పరిణామాలే వస్తాయి. తెలిసి తెలియని వయసులో అవగాహన రాహిత్యంతో చేసే పరిణామాలే వస్తాయి. ఇది ఎవరిని కించపరచడానికి చెప్పట్లేదు, చాలా బాధతో ఆ పిల్లల గురించి ఆలోచించి అయ్యో అనే బాధతో చెప్తున్నాను నేను. ఏంటి వీళ్ళ పరిస్థితి పాపం అని దీన్ని కూడా కించపరిచేలాగా మెసేజ్లు పెడితే మీ అందరికీ నా ధన్యవాదాలు.